శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని 33వ శ్లోకం.
స్ఫురన్మధ్యే శుద్ధే నఖకిరణదుగ్ధాబ్ధిపయసాం వహన్నబ్జం చక్రం ధరమపి చ లేఖాత్మకతయా శ్రితో మాత్స్యం రూపం శ్రియమపి దధానో నిరుపమాం త్రిధామా కామాక్షాః పదనలిననామా విజయతే.
అమ్మా కామాక్షమ్మ, నీ కాలిగోళ్ల కాంతియను పాలసముద్రము నడుమ కమలమును శంఖ చక్రములను అక్షమాలను ధరించి చాపరూపమున సాటిలేని శ్రీగా వర్ధిల్లుచున్న శ్రీదేవి యొక్క పతి విష్ణువు నీ పాదాల చెంత సర్వత్రా రేఖాత్మకముగా వర్ధిల్లుచున్నాడు గదా తల్లి.
స్ఫురన్మధ్యే శుద్ధే నఖకిరణదుగ్ధాబ్ధిపయసాం స్వచ్ఛమైన గోళ్ళకాంతి నడుమ పాలసముద్రము నడుమ ప్రకాశించు. వహన్నబ్జం చక్రం ధరమపి చ లేఖాత్మకతయా కమలమును చక్రమును శంఖమును అక్షమాలను ధరించు. శ్రితో మాత్స్యం రూపం శ్రియమపి దధానో నిరుపమాం మరియు చేపకు సంబంధించిన సాటిలేని లక్ష్మీదేవిని ఆశ్రయించిన త్రిధామా కామాక్షాః పదనలిన నామా విజయతే కామాక్షీదేవి యొక్క పాదపద్మమను పేరుగల విష్ణు సర్వత్రా వర్ధిల్లుచున్నాడు. స్ఫురన్మధ్యే శుద్ధే నఖకిరణదుగ్ధాబ్ధిపయసాం వహన్నబ్జం చక్రం ధరమపి చ లేఖాత్మకతయా శ్రితో మాత్స్యం రూపం శ్రియమపి దధానో నిరుపమాం త్రిధామా కామాక్షాః పదనలిననామా విజయతే.